హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.
ఇవాళ అయితే నాకు చాలా చాలా హ్యాపీగా అండ్ చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకు అంటే నేను ప్రతి వీడియో పెడతాను, నేను ప్రతిదీ నేను చేసే ప్రతి వంట నాకు వచ్చిందే ఒక్కసారి కాకపోతే ఇంకొకసారి ట్రై చేసి పెడతాను. ఫస్ట్ టైం అండి, నా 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 ఇంతవరకు ఇన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం నేను మడత కాజా చేస్తున్నాను. చేసేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నానో, అది చేశాక రిజల్ట్ హండ్రెడ్కి వన్ ఫిఫ్టీ వచ్చేసి, టేస్ట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ వచ్చేస్తే ఎంత ఎగ్జైట్మెంట్ ఉన్నానో అంత ఎగ్జైట్మెంట్లో ఆ హ్యాపీ ఆ హ్యాపీ మూమెంట్లు అలానే నాకు కొంచెం ఆ వాయిస్ ఓవర్ కూడా అలానే ఇచ్చేస్తే నా వాయిస్లో కూడా మీకు సంతోషంగా వినిపించిద్ది, కనిపించిద్ది అనే ఉద్దేశంతో వెంటనే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్ తీసుకున్నాను, ఒక బౌల్లో ప్లేట్. నాకేంటంటే కలుపుకునే వీల మనకి కలుపుకోవడానికి వీలైతే ఏదైతే పర్వాలేదండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండి కూడా నేనేంటి అంటే మన ఆశీర్వాద పిండి కాకుండా అంతకుముందు వచ్చింది చూడండి ఆటా పూరి పిండి, అది తీసుకున్నాను అనమాట. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని చిటికెడు సాల్ట్. ఆ సాల్ట్ కూడా ఎందుకంటే కొన్ని కొన్ని స్వీట్స్లోకి చిటికెడు సాల్ట్ వేసుకుంటేనే చాలా టేస్ట్ పెరుగుతుందనమాట. ఫస్ట్ అయితే నెయ్యి సాల్ట్ పిండిలో కలుపుకొని మనకి ఎలా పర్ఫెక్ట్గా ఉంటుంది అంటే ఇలా ఒక ముద్ద తీసుకోవాలండి. మొత్తం నెయ్యి అంతా బాగా పిండిలోకి కలిసిపోయేలా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా వచ్చింది అంటే మనకి ఇంకా కాజా పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది అనమాట. ఈ కలుపుకోవడంలోనే ఉంటుందన్నమాట మొత్తం వచ్చేది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనకి చపాతీ పిండి కలుపుకుంటాం చూడండి మెత్తగా, అలా కాకుండా ఇంకా కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మరీ సాఫ్ట్నెస్ వస్తే కాజా తేడా, కాజా టేస్ట్ తేడా వచ్చింది. చూడండి, చపాతీ పిండి కంటే కూడా ఇంకా గట్టిగా ఈ రకంగా. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. Half an hour forty five minutes అయిపోయిందండి. ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. ఒక్కసారి మళ్ళీ రెండుసార్లు అలా బాగా మనము ఆ చపాతీ పిండిని మౌల్డ్ మౌల్డ్ చేసుకుందాం గట్టిగా, అంటే బాగా నలుపుకుందాము. ఇప్పుడు దీన్ని నేను టూ పార్ట్స్గా చేసుకుంటున్నాను. వీలైతే మీరు చపాతీని బాగా గట్టిగా సాదగలిగితే ఇది మొత్తం కూడా ఒకటే క్వాంటిటీగా సాదుకోవచ్చు. ఇప్పుడు నేను పిండి ఎంతైతే తీసుకున్నానో అంతే క్వాంటిటీ షుగర్ తీసుకుంటున్నానండి.
ఈ షుగర్లో కూడా కొంచెం వాటర్ వేసి ఈ పాకం ఎలా రావాలి అంటే మనకి గులాబ్ జామ్ పాకం తీస్తాం చూడండి, ఆ గులాబ్ జామ్ పాకం వచ్చాక కూడా ఆపకుండా మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా తెల్లనివ్వాలి. మనకి చేత్తో వస్తే తీగ పాక అంటారు చూడండి, అట్లా ఆ తీగ పాకు వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆ తీగ పాక అయితేనే మనం వే మనం వేసిన కాజాలకి ఆ పాకం పట్టి చక్కగా చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఒక పక్క నెయ్యి పెట్టు నూనె పెట్టుకున్నానండి, బాండి పెట్టి. అవి రెండు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసుకుని మనకి ఆ డఫ్ అనేది టూ పార్ట్స్గా చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు యాజ్ యూజువల్గా చపాతీని ఎలా చేసుకుంటామో పిండి అసలు వేసుకోకుండా కొంచెం లైట్గా వేసుకున్నాను, అంటే కింద అతుక్కోకుండా. ఇప్పుడు ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలండి చపాతీ పిండి. మనకి చపాతీలు ఎంత వీలైతే అంత పలచగా చూడండి, ఎంత కుదిరితే అంత. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే పూరి గోధుమ పిండితో చేస్తున్నాను. మైదా పిండి అంత మంచిది కాదు కదా, మళ్ళీ పిల్లలు తిన్నా అని నేను మనము పూరి పిండి చేసుకుంటాం చూడండి, అది అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇంకొకసారి అలా సాదుకుందాం. మీరు గమనించినట్లయితే పల్చగా అనేది వచ్చేసిందనమాట. ఇంకొకసారి అలా సాదేసుకుందాము కింద అటు పక్కన. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి చపాతీ మనం మనం సాదుకున్న దాని మీద మొత్తం అప్లై చేసేసుకుందామండి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనము పిండి ఏదైతే కలుపుకున్నామో అది, లేకపోతే మైదా వేసుకోవచ్చు, లేకపోతే ఏ పిండి అయితే ఆ పిండి. పిండిని కూడా మనం ఆ చపాతీ మీద ఇలా గ్రీస్ చేసుకోవచ్చు చక్కగా. చూడండి, ఈ రకంగా గ్రీస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కింద నుంచి చూపించిన విధంగా చాలా జాగ్రత్తగా ఎక్కడ విరిగిపోకుండా చూడండి, ఈ రకంగా స్టిఫ్నెస్ గట్టిగా లూజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూడండి ఈ విధంగా. ఇంకా అంచులు ఇంకా పల్చగా చేసుకొని కొంచెం ఒక వాటర్ డ్రాప్ వేసుకుందామండి.
అదిగోండి, ఒకే ఒక వాటర్ డ్రాప్ వేసి ఆ పిండికి అలా అప్లై చేసేసి ఇంకా మన రెండు మూడు సార్లు మళ్ళీ అట్లా రోల్ చేసుకుందాము, ఎందుకంటే ఆ ఎడ్జెస్ అనేవి బాగా అతుక్కుంటామని. ఇప్పుడు ఇంకా సైజ్ అనేది మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ చిన్న ఇంత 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 సైజెస్ కట్ చేసుకుంటున్నానండి. సైజెస్ వచ్చేసి మన ఇష్టం అండి. ఒక్కొక్కటి పెద్దది, ఒక్కొక్కరు పెద్ద పెద్ద చేసుకుంటారు, ఒక్కొక్కరు చిన్నవి చేసుకుంటారు. అది అంటే ఇంకా టేస్ట్ని బట్టి చేసుకుంటారు. నేనైతే ఈ సైజ్ చేసుకున్నానండి. చిట్టి చిట్టి కాజాలు కదా, చిన్న చిన్నవి చాలా బుజ్జి బుజ్జిగా ఉంటాయని చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, మీరు గమనించినట్లయితే నేను కట్ చేస్తూ ఉంటే అక్కడ మనం కలిపిన గోధుమ పిండికి చూడండి చక్రంలాగా చాలా చక్కగా నీట్గా వచ్చేసింది అనమాట. బాగా చూడాలి, గమని బాగా గమనిస్తే. ఇప్పుడు వీటిని వీటిట్లో ఒకటి తీసుకొని చూడండి, జూమ్ చేసి తీసుకొని ఈ ఏలు ఉంది కదా, ఈ ఏలుతో అలా అని మనము మనం చపాతీ రుద్దుతాం చూడండి, ఆ కర్రతో ఒక్కసారి అలా అంటే సరిపోతుందండి. అంతే, ఎక్కువ కాదు, ఊరికి అలా అంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ కాజా వచ్చేస్తుంది. వీటిని ఇలా కానీ ఇట్లా కాడ మీకు కనిపించకపోతే ఇవన్నీ అయ్యాక నేను ఆయిల్లో వేస్తాను కదా, అప్పుడు కానీ మీకు కరెక్ట్గా షేప్ అర్థమవుతుంది. మనం కట్ చేసుకున్న ప్రతిదీ నేను చూపించిన విధంగా ఆల్రెడీ చేసేసుకుంటున్నానండి. ఈలోపే నేను పాకము అండ్ ఆయిల్ పెట్టేసుకున్నాను. చూడండి, ప్రతిదీ అలా ఊరికే మనకి ఏ ఫింగర్తో అయినా అలా అలా ఒత్తేసుకొని అలా స్టిక్తో అలా అంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఈలోపు అయితే పాకం వచ్చేసిందండి. ఈ పాకం వచ్చేసి మనకి గులాబ్ జామ్ పాకం కంటే ముందుగా చెప్పినట్టే గులాబ్ జామ్ పాకం మీద నాలుగైదు పొంగులు వచ్చి వాటికి మనం చేతులతో ఇట్లా అంటే స్టిక్ అవుతే సరిపోతుందండి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఈ రకంగా వస్తే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీ దగ్గర పటిక ఉంటే పటిక వేసుకుంటే మనకు చేసిన షుగర్ సిరప్ గట్టి పడకుండా మనం ఏ ఏ స్టేజ్లో తీసుకున్నామో ఆ స్టేజ్లో అలానే ఉంటుంది.
ఇది అక్కడ అక్కడ పక్కన పెట్టేసుకోండి. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం అయితే ఒక ఇలాచీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. మా పిల్లలు కొంచెం ఇలాచీ ఫ్లేవర్ ఇష్టంగా తినరని నేను వేయలేదు. ఇవన్నీ చేసేలోపు ఆయిల్ కూడా హీట్ అయిందండి. కాజాలు వేయించుకునే విధానం ఏంటి అంటే, ఇప్పుడు బాగా హీట్ అయింది కదా, మనం మొత్తం ఫ్లేమ్ అంతా ఆఫ్ చేసేసుకొని వేసేసుకున్నాం అనుకోండి, ఒక రెండు నిమిషాలకి అవి వేయగానే ఒక రెండు నిమిషాలకి పైకి తేలుతాయి అన్నమాట. అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అసలు రెండు నిమిషాలకి మన కాజాలు చూడండి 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 గమనించారా? అదిగోండి ఎంత చక్కగా వచ్చాయో కాజాలు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మనము ఇష్టంగా చేస్తే ఏదైనా బాగుంటుంది అన్నట్టు నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, ఈ కాజా చేసుకోవాలి, చెయ్యాలి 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 అని. ఫైనల్లీ నాకు కాజా వచ్చేసింది. అండ్ మడత కాజా, చిట్టి చిట్టి మడత కాజా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడు, ఇంకొక రెండు నిమిషాలు ఉండాలండి. చూడండి, ఈ గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మనము తీసేసుకుందాము ఆయిల్లో నుంచి. చూడండి, చూడగానే నోరూరుతుంది కదా. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం ఫస్ట్ టైం చేసి ఆ ఫస్ట్ టైం కూడా మనకి హిట్ అయితే ఏంటో చాలా చేసినట్టు ఫీలింగ్ ఉంటుంది కదా. నాకు కూడా అంతే బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు తీసుకున్నవి వెంటనే వేసుకోకుండా ఒక్క రెండు నిమిషాలు, ఇదిగోండి ఒక రెండు నిమిషాలు ఆగి వేసేసుకుందాము. ఇప్పుడు పాకం పట్టేటట్టు బాగా కలుపుకుందామండి. ఒక ఎక్కువసేపు ఉంచకూడదండి, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీ టేస్ట్ టేస్టీకి టేస్ట్ అండ్ జ్యూసీకి జ్యూసీగా జ్యూసీ జ్యూసీ చిట్టి చిట్టి మడత కాజాలు రెడీ అండి. ఒక బౌల్లోకి తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో కాజా. షాప్లో కొనుక్కొచ్చుకొని తింటాను చూడండి, అలా ఉంది. మీరు గమనించినట్లయితే నా వాయిస్లో కూడా హ్యాపీనెస్ చాలా అంటే చా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే చెప్పాను కదా, చాలా బాగుంది. ఇంకా బౌల్లోకి తీసుకొని పైనుంచి షుగర్ సిరప్ వేస్తుంటే ఉందండి, చూడగానే తినేయాలి అనిపించింది అనమాట. ఇంకో విషయం, మా హస్బెండ్ తిని కూడా చాలా అంటే చాలా బాగుందన్నాడు. ఇంకా ఆగుతామా మనము, వెంటనే ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దాం అనుకొని ఎడిట్ చేసేస్తున్నాను. అప్లోడ్ చేయగానే నా నా వీడియోని కొంచెం మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.